హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. మన గ్రాండ్ పేరెంట్స్ ఒకవేళ తాగుబోతుగానో, తిరుగుబోతుగానో, ఎందుకు పనికిరాని వారిగా అట్లా ఉంటే మనం వారి గురించి చెప్పుకోవడానికి పెద్ద ఇష్టపడం కదా. ఒకవేళ మనం గ్రాండ్ పేరెంట్స్ ఒక మంచి దైవజనుడుగా, దైవజనురాలిగా, లేకుంటే ఒక ఒక పెద్ద ఎంప్లాయీగా, ఒక మిలిటరీ ఆఫీసర్గా ఇట్లా ఉంటే మనము వాళ్ళ గురించి చెప్పుకోవడానికి చాలా ఇష్టపడుతుంటాము. మా నానమ్మ ఒక ఆఫీసర్, మా తాతయ్య గారు ఒక మిలిటరీ మ్యాన్, మా నాన్న ఒక పెద్ద ఎంప్లాయీ, ఒక దైవజనుడు, ఒక నీతిమంతుడు, ఒక పరిశుద్ధుడు, ఇట్లా అట్లాంటి వంశంలో నేను పుట్టాను తెలుసా అని చాలా గ్రేట్గా చెప్పుకుంటాం వాళ్ళ గురించి. కాకపోతే యేసుక్రీస్తు వారు ఆయన తన పితరులు, తన ఒక గ్రాండ్ పేరెంట్ ఒక వేశ్య అని చెప్పుకోవడానికి ఇష్టపడ్డాడండి. హల్లెలూయా. అది ఏ రీతిగా అంటే రాహాబు గురించి మనం బైబిల్లో చదువుతాము. ఆమె ఒక వేశ్య అని బైబిల్లో రాసి ఉంటుంది. ఆమె యెరికో నివాసురాలు. అయితే ఇశ్రాయేలు ప్రజలకు ఆమె సహాయం చేస్తుంది. అందుకనే ఆమెను ఏ ఇశ్రాయేలు వంశంలో ఆమెను చేర్చుకుంటారు. హల్లెలూయా. అదే రీతిగా ఆమె ఆ వంశంలో చేరి తన జీవితాన్ని మార్చుకున్నందుకు యేసుక్రీస్తు ఆమె వంశంలోనే జన్మించాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు కదండి మన దేవుడు. ఈరోజు మనం కూడా మన జీవితం ఏ రీతిగా ఉన్నా పర్లేదండి. మన జీవితం గడిచిపోయిన జీ జీవితము, నేను నా జీవితం అలా ఉంది, ఇలా ఉంది, నేను భయంకరమైన పాపినని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నీ జీవితాన్ని తెచ్చి యేసయ్య చేతిలో పెడితే ఆయన రాహాబు జీవితాన్ని మార్చినట్టు నీ జీవితాన్ని మార్చనై ఉన్నాడు. హల్లెలూయా. ఆయనను తన బిడ్డగా నిన్ను స్వీకరించడానికి ఇష్టపడతాడండి. ఏ రీతిగా అయితే రాహాబును తన పితరుల వంశంలో పెట్టుకోవడానికి ఇష్టపడ్డాడో, నిన్ను కూడా తన సొంత బిడ్డగా అంగీకరించడానికి ఆయన చాలా ఇష్టం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా మన జీవితాన్ని ఆయన చేతిలో పెడదామా? మీరు పాత నిబంధన గ్రంథంలో రాహాబు గురించి చదువుతాము. అదే రీతిగా కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వంశావళి మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో రాసి ఉంటుంది. అందులో స్త్రీల పేర్లు చాలా తక్కువ ఉంటాయి. అందులో ఒక పేరు రాహాబు గురించి ఉంటుంది. ఇంకో చోటు విశ్వాస వీరుల గురించి కొత్త నిబంధనలో రాస్తారు. ఆ విశ్వాస వీరుల జాబితాలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఇట్లా గొప్ప గొప్ప పేర్లున్న ఆ లిస్ట్లో రాహాబు గురించి ప్రస్తావిస్తారు. హల్లెలూయా. రాహాబు చేసిన, ఇశ్రాయేలుకు చేసిన చిన్న సహాయము, ఇంకొకటి తన జీవితాన్ని దేవుడికి అప్పగించడాన్ని బట్టి తన జీవితమే మారిపోయిందండి. దేవాది దేవుడు తన వంశంలో పుట్టడానికి ఆమె ఒక పాత్రురాలిగా మారింది. ఆమె జీవితం ఎంత ధన్యతకరమైనది కదండి. మన జీవితాన్ని కూడా మనం ఆ రీతిగా మార్చుకొని దేవుని చేతిలో మన జీవితాన్ని పెడదామా? ఆమేన్.